అందరికీ నమస్కారం. శ్రీ వేంకటేశ్వర స్వామిని వారంలో ఏ రోజున దర్శించుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి? కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వేంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వెళ్తుంటారు. అయితే తిరుమల శ్రీవారిని వారంలో ఏ రోజున దర్శించుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తిరుమల ప్రత్యక్ష దైవం శ్రీ వేంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు వేల సంఖ్యలో తరలివస్తుంటారు. కాలినడకన స్వామివారిని దర్శించుకుని ముడుపులు చెల్లించుకుంటారు. వారాలతో వర్జ్యాలతో సంబంధం లేకుండా స్వామివారిని కనులారా వీక్షిస్తుంటారు. అయితే ఆ ఏడుకొండల స్వామివారిని ఏ రోజున దర్శించుకుంటే ధనలాభం కలుగుతుంది? ఈ రోజున దర్శించుకుంటే శ్రీ వేంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనకు దొరుకుతాయి. తిరుమల శ్రీవారిని వారంలో ఒక్కొక్క రోజు దర్శనం చేసుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. సోమవారం తిరుమల క్షేత్రంలో స్వామివారిని సోమవారం దర్శించుకుంటే మానసిక ప్రశాంతత కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ముఖ్యంగా పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే ఎంత తీవ్రమైన అనారోగ్య సమస్యలైనా ఇట్టే తగ్గిపోతాయని చెబుతున్నారు. మంగళవారం ఆ ఏడుకొండల స్వామివారిని మంగళవారం దర్శించుకుంటే రుణబాధల నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే సొంతింటి కల కూడా నెరవేరుతాయి. మంగళవారం శ్రీ వేంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. బుధవారం స్వామివారిని దర్శించుకుంటే సరస్వతీ కటాక్షం కలుగుతుందని, చిన్నపిల్లలకు మంచి విద్య లభిస్తుందని అంటున్నారు. చదువులో వెనుకబడిన పిల్లలు బుధవారం రోజున స్వామిని దర్శించుకుంటే చదువులో రాణిస్తారని నమ్మకం. గురువారం ఈ రోజున ఆ ఏడుకొండల వారిని దర్శించుకుంటే ఎటువంటి వివాహ సమస్యలు ఉన్నా తొలగిపోతాయని అంటున్నారు. వయసు ముదిరిపోతున్నా, వచ్చిన సంబంధాలన్నీ క్యాన్సిల్ అవుతున్నా గురువారం రోజు దర్శించుకుంటే మంచిదని వివరిస్తున్నారు. అలాగే పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయినా పిల్లలు లేనివారు కూడా ఈ రోజున దర్శించుకుంటే సంతానం కలుగుతుందని చెబుతున్నారు. శుక్రవారం ఈ రోజున శ్రీ వేంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే lakshmi kataksham కలుగుతుందని అంటున్నారు. అదృష్టం, ఐశ్వర్యం సిద్ధిస్తుందని, ఇంట్లో కనకవర్షం కురుస్తుందని నమ్మకం. శనివారం ఈ రోజున వడ్డీ కాసుల వారిని దర్శించుకుంటే నవగ్రహ దోషాలు తొలగిపోతాయని అంటున్నారు. అలాగే బాధల నుంచి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు.
ఆదివారం. ఈరోజు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు లభిస్తాయి. రాజకీయాల్లో పురోగతి లభిస్తుంది. తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తులు తొందరగా సంక్రమిస్తాయి. పైన చెప్పిన ఫలితాలు లభించాలంటే తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. స్వామివారిని దర్శించుకున్న ఫలితం కలగాలంటే ముందుగా పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలని చెబుతున్నారు. వరాహస్వామి వద్ద పటిక బెల్లాన్ని నైవేద్యంగా పెట్టాలి. పవిత్రమైన తిరుమల కొండపై చెప్పులు వేసుకొని నడవరాదని చెబుతున్నారు. అలాగే మహిళలు కొండ మీద పూలు ధరించకూడదని సూచిస్తున్నారు. అంతేకాకుండా దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలను దూషించడం కానీ, కొట్టడం కానీ, కోపగించుకోవడం లాంటివి చేయకూడదు. ఈ నియమాలు పాటిస్తూ స్వామివారిని దర్శించుకుంటేనే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.